మంగళవారం జరిగిన మ్యాచ్లో కోల్కతా అలాగే పంజాబ్ జట్లు తలపడ్డాయి. పంజాబ్ జట్టు లో స్కోరింగ్ మ్యాచ్లో కూడా పదహారు పరుగుల తేడాతో మంచి విజయాన్ని అందుకుంది. అయితే ఈ విజయంలో ముఖ్యంగా పంజాబ్ జట్టు బౌలర్లు కీలక పాత్ర పోషించారు. ఇక పంజాబ్ జట్టు గెలిచిన తర్వాత ఆ జట్టు కెప్టెన్ అయిన శ్రేయ్యస్ అయ్యార్ మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయిపోయాడు. కళ్ళెంబడి నీళ్లు పట్టుకుంటూ చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఈ రోజు నేను మాటల్లో నా ఆనందాన్ని, నా నా ఎమోషన్స్ని చెప్పడం చాలా కష్టంగా అనిపిస్తుంది. నేను అసలు మాటలు రాని వాడిలాగా మారిపోతున్నాను. అయితే ఈరోజు బంతి టర్న్ అవ్వటం కొద్దిగా నేను చూశాను. అంతేకాకుండా యజ్వేంద్ర చాహల్తో నేను ఒకటే విషయం చెప్పాను, ఈరోజు బాధ్యత అంతా నీదే, కాసేపు నువ్వే కెప్టెన్ అనుకో, అదే నీకు చాలా ఎక్కువగా బా జట్టు మీద బాధ్యత అనేది వస్తుంది. అంతేకాకుండా నువ్వు నువ్వే మా అందరి ఊపిరిని తీసుకుంటున్నావు అంటూ ఎమోషనల్గా మాట్లాడాను. అయితే మేము కరెక్ట్గా సరైన ఆటగాళ్ల మీద అటాకింగ్ చేయాలనుకున్నాము. సరైన ఆటగాళ్ళని సరైన సమయాల్లో అటాక్ చేస్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది, తద్వారా మ్యాచ్ గెలిచే అవకాశం ఉంటుందనేదే మా వ్యూహం. అయితే ఈరోజు బౌలింగ్ చేయడం చాలా కష్టం, బ్యాటింగ్ ఇంకా కష్టంగా మారింది. ఎందుకనంటే ఈరోజు గెలుపు అనేది ఎంత గొప్ప గెలుపు అంటే, నేను కానీ నా తర్వాత కానీ వికెట్లు పడ్డ తర్వాత మేము ఒక ఒక స్టేజ్లో అసలు బ్యాటింగ్లో ఎటు వెళ్తున్నాము అనే విషయం పైన క్లారిటీ రాలేదు. కానీ వికెట్లో బౌన్స్ ఉంది. కానీ మేము ఇంకా ఈ వికెట్ గురించి తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఈ స్కోర్ అనేది మాకు కలిసి వచ్చే స్కోర్ అనే అనుకున్నాం. ఇక ఆ వన్ నూట పదకొండు పరుగులకు ఆల్అౌట్ అయిన తర్వాత నేను బౌలర్లకు ఒకటే మాట చెప్పాను, ఈరోజు మేం కాదు బౌలర్లే హీరో కాబోతున్నారు, మీరు అదే మాటని నిజం చెయ్యాలి అంటూ వాళ్ళకి చెప్పడం జరిగింది. రెండు వికెట్లు రెండు ఓవర్లలో జరగటం అనేది ఆటను మా వైపు మలుపు తిప్పింది. ఆ ఒక్క మలుపు చాలు మాకు గెలుపు గెలిచేశాం అన్న కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అయితే మళ్ళీ ప్రత్యర్థి జట్టులో ఇద్దరు ఆటగాళ్ళు రఘువంశీ అలాగే రెహనేల్ ఇద్దరు కూడా వాళ్ళ జట్టుకి మొమెంటం తీసుకురావడానికి చాలా ప్రయత్నించారు. కానీ ఎప్పుడైతే యజ్వేంద్ర చాహల్ బంతిని తిప్పుతూ వచ్చాడో మాకు అప్పుడు మ్యాచ్ మేమే గెలుస్తామన్న విషయం అర్థమైంది. కానీ ఈ మ్యాచ్ గెలవడం చాలా అంటే చాలా ఉద్వేగంగా ఉంది. బహుశా ఇటువంటి భావోద్వేగం కానీ ఎమోషన్స్ కానీ చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. ఇక మేము చేసిన కొన్ని తప్పులైతే ఖచ్చితంగా మేము సవరించుకుని తీరాల్సిందే. మేము కొన్ని విషయాలపైన అటాకింగ్ మోడ్లోకి వెళ్ళాము. అలా కాకుండా ఆచితూచి ఆడి ఉంటే బాగుండేది. మేము ఈ గెలుపుతో ఏమి గర్వంతో కానీ లేకపోతే గెలిచేసామన్న ఆనందంతో ఎక్కడా కూడా తప్పులు చేయకుండా మా జట్టుని జాగ్రత్తగా ముందుకు నడిపించడమే ఇప్పుడు మా చేతుల్లో ఉన్న తక్షణ కర్తవ్యం. ఖచ్చితంగా మేము మరుసటి మ్యాచ్లో ఫస్ట్ బంతి నుంచి కూడా తగిన శ్రమ చేస్తాము. దానికి తగ్గట్టుగా వ్యూహాలు రచించుకుని ప్రత్యర్థి జట్టును మట్టికరిపిస్తామంటూ పేర్కొన్నాడు.